గ్రాస్ రూట్స్ ఫుట్బాల్ డే కార్యక్రమాన్ని సాప్ ఆధ్వర్యంలో కొమ్మాది గ్రౌండ్స్ లో నిర్వహించారు. ఏపీఎస్ఏ గ్రాస్ రూట్స్ కమిటీ అధ్యక్షతన ఉత్తరాంధ్ర జోన్ గ్రాస్ రూట్స్ ఫుట్బాల్ tournament 2025 కార్యక్రమాన్ని వీడీఎఫ్ఏ నిర్మించింది. ఈ కార్యక్రమంలో 2011 తర్వాత పుట్టిన బాల బాలికలు ఫుట్బాల్ టోర్నమెంట్కు అర్హులుగా ప్రకటించింది. ఈ పోటీల్లో చిన్నారులు అత్యద్భుతంగా వారి ప్రతిభను చాటి భావి భారత క్రీడాకారులుగా తమ రిధం నిరూపించుకుంటున్నారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ హరేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు.
విశాఖపట్నం పోర్ట్ అథారిటీ దయచేసి వెళ్ళి శ్రీనివాస్ గారు, బుజ్జి గారు ఎక్కడో రావాల్సిందిగా కోరుచున్నాం. బయట ఉంటారు. Thank you Venkatarao గారు, శరత్ గారు, సూరిబాబు గారు, విజయ్ కుమార్ గారు మా టోర్నమెంట్కి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు.
సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా మా గ్రాస్ రూట్ తరపు నుండి మీకు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం సార్. మీరు ఎప్పుడు కూడా ఏ టోర్నమెంట్ చేసినా కూడా మీ సహాయ సహకారాలు మాకు అందిస్తున్నారు. నిజంగా మనస్ఫూర్తిగా మన పిల్లలందరూ కూడా క్లాప్స్ కొట్టాలి బాబు అందరూ కూడా. Thank you, thank you very much sir. నిజంగా మీలాంటి పెద్దలు ఉండడం ఇలా.
రావాల్సిందిగా కోరుతున్నాం. రెండు టీములు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. రెడీగా ఉండాలండి. మనకి ఎక్కువ టైం లేదు. మనకు లైట్ ఫెయిల్ బేగ అవుతుంది ఇక్కడ. కాబట్టి 4:30 కల్లా మన ఫైనల్ స్టార్ట్ అయిపోవాలి. దయచేసి పిల్లలందరూ కూడా ఎక్కడికి వెళ్ళవలసింది లేదు. మనకు ఫైనల్ అందరూ కూడా లైనప్లో ఉండాలి. ప్రతి ఒక్క పిల్లల వారు, కోచ్ అండ్ మేనేజర్స్ కూడా ఈ లైనప్లో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. మనం ఒకటి గుర్తుపెట్టుకోండి. నన్ను కన్ఫ్యూజ్ చేయకరా, భోజనం కూడా తినలేదే, బీపీ రేజ్ అయిపోగలదు.
పైకొట్రా బాబుని, పైకొట్టు.
అలాగే వెంకట్రావు గారు, నీలకంఠం గారు, గోపాల్కే మా సెక్రటరీ చిన్నబాబు, రామకృష్ణ సార్, మా వీడియో అందుబాటులో ఉన్న ఏకైక వ్యక్తి అక్రమం చిన్నబాబు గారు.